Welcome to numerology sessions. మనం సంఖ్యాశాస్త్రంలో అసలు వివాహ పొంతన చూసుకోవచ్చా, మ్యారేజ్ కంపాటబిలిటీ అనేది సంఖ్యాశాస్త్రంలో మనం ఎలా చూడాలి, numerology లో ఎలా చూడాలి అనే దాని మీద ఒక్కసారి దృష్టి కేంద్రీకరిద్దాం. అయితే ఇక్కడ నేను చెప్పేది మీ బర్త్ నెంబర్ అయి ఉండొచ్చు, లేదు అంటే కనుక మీ డెస్టినీ నెంబర్ కూడా అయి ఉండొచ్చు. అయితే బర్త్ నెంబర్ ఏంటి, డెస్టినీ నెంబర్ ఏంటి అనేది ఒక్కసారి సంక్షిప్తంగా తెలియజేస్తాను. ఒకవేళ మీరు ఈ నెంబర్ని కనుక మీరు చూస్తే 27 మార్చ్ 2006 దీన్ని చూస్తే కనుక ఇక్కడ 2 + 7 తీసుకుంటే 9 అవుతుంది, అది బర్త్ నెంబర్ అవుతుంది. అలాగే టోటల్గా ఈ డేట్ ఆఫ్ బర్త్ మొత్తము సింగిల్ డిజిట్ వచ్చే వరకు యాడ్ చేసుకుంటూ వెళ్తే, అంటే 2 + 7 + 3 + 2 + 6 యాడ్ చేసుకుంటూ వెళ్తే లాస్ట్కి 2 వస్తుంది. సింగిల్ డిజిట్ నెంబర్గా యాడ్ చేసుకుంటూ వెళ్తే అది డెస్టినీ నెంబర్ అవుతుంది. అంటే ఈ 27 మార్చ్ 2006 డేట్ ఆఫ్ బర్త్కి 9 బర్త్ నెంబర్ అవుతుంది. అలాగే డెస్టినీ నెంబర్ వచ్చేసి 2 అవుతుంది అనమాట. మరి మ్యారేజ్ కంపాటబిలిటీ ఈ నెంబర్కి చూడాలి అని అంటే మనం ఎలా చూడాలి అనేది తెలుసుకుందాం. జనరల్గా 9 నెంబర్కి ఆల్మోస్ట్ అన్ని నెంబర్స్ కూడా సూట్ అవుతాయి. అయితే సూట్ అవ్వని నెంబర్ గురించి ఏది అనేది మనం చూద్దాం. అయితే సూట్ అవ్వదు అంటే 5 సూట్ అవ్వదు, ఓకేనా? 9కి 5 సూట్ అవ్వదు. ఎందుకు అనంటే 9 వచ్చేటప్పటికల్లా మనం మార్స్గా తీసుకుంటాం, అలాగే 5 వచ్చేటప్పటికి మెర్క్యూరీగా తీసుకుంటాం. ఇందులో మీరు చూస్తే నెంబర్స్లో 1 అంటే సూర్యుడు, 2 అంటే చంద్రుడు, 3 అంటే గురువు, 4 అంటే రాహు, 5 అంటే మనకి మర్క్యూరీ అంటే బుధుడు, 6 అంటే వీనస్ శుక్రుడు, 7 అంటే కేతువు, అలాగే 8 అంటే గనక సాటర్న్, 9 అంటే మార్స్ కిందకి మనం తీసుకుంటాం. అయితే కంపాటబిలిటీ చూసినప్పుడు ఖచ్చితంగా మనం చూడవలసింది 9 and 5 combinations ఏమన్నా ఉన్నాయా అంటే వాళ్ళ వాళ్ళ వధువుల డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని ఏ కాంబినేషన్ అండ్ ఎక్కడన్నా 9 ఉందా, ఎక్కడన్నా 5 ఉందా అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. అయితే ఆస్ట్రాలజీ పరంగా వాళ్ళ జాతకం పరంగా వాళ్ళ కుండలీల పరంగా వాళ్ళ నక్షత్రాలు చూసుకుంటే కనుక పాయింట్స్ వచ్చాయి అని కనుక మీరు అనుకుంటే, అలాగే మీరు కుండలీలు చూపించామండి చాలా బాగా కలిసింది ఆస్ట్రాలజీ పరంగా అని అనుకున్నా సరే, ఒకవేళ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో కనుక వధూవరుల డేట్ ఆఫ్ బర్త్లో కనుక 9 and 5 are 5 and 9 కనుక ఇటు బర్త్ నెంబర్లో కానీ అటు డెస్టినీ నెంబర్లో కానీ ఎక్కడైనా ఉంటే కనుక తప్పకుండా ఒక న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సిగ్నేచర్ కరెక్షన్స్ చేయించాలి అనేది ఖచ్చితంగా నమ్మండి. ఎందుకు అనంటే 5 and 9 గనక దగ్గర ఉంటే రెండు కత్తులు ఒక ఒరలో ఎట్లా అయితే ఇమడవో ఈ 5 and 9కి కూడా అదే ప్రాబ్లమ్స్ వస్తుంది. బేసిక్గా వాళ్ళకి ఇగో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకళ్ళొకళ్ళు చెప్పేది ఒకటే అయి ఉంటుంది, కానీ వాళ్ళ వాళ్ళ మార్గాలు వేరుగా ఉంటాయి. అంటే రీచ్ అయ్యే డెస్టినేషన్ ఒకటైనా కూడా ఒకళ్ళు కార్లో వెళ్దామంటారు, ఒకళ్ళు బస్సులో వెళ్దామంటారు. అంటే డెస్టినేషన్ ఒకటే కదా, ఎలా వెళ్తే అలా సరిపోతుంది కదా అని అనుకునేది కంపాటబిలిటీ. నేను కార్లో రమ్మంటే రావడానికి కుదరదా, నేనైతే వెళ్ళను అనేది ఈగో అనమాట. ఇలాంటివన్నీ కూడా ఇలా మ్యారేజ్ కంపాటబిలిటీలో ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు చూస్తే గనక ఇంకొక కాంబినేషన్, అసలు మనం చాలా జాగ్రత్త వహించాల్సిన కాంబినేషన్ ఏది అంటే 3 and 6 combination or 6 and 3 combinations. ఎందుకు ఇక్కడ చూస్తే ఇక్కడ 3 వచ్చేసి చూస్తే మనకి గురువు అంటే జూపిటర్ అన్నమాట. అలాగే ఇక్కడ 6 వచ్చేసి మనకి వీనస్ అంటే శుక్రుడు. గురు శుక్రులు ఇద్దరు కూడా బ్యాటిల్లో ఉంటారు, అంటే యుద్ధానికి రెడీగా ఉంటారనమాట. అటు అవ్వడానికి వాళ్ళు గురుస్వరూపులే, అవడానికి వాళ్ళు చక్కగా అందరికీ కూడా జ్ఞానాన్ని పంచేవాళ్లే. అయితే గురువు మాత్రం దేవతల వైపు, శుక్రుడు మాత్రం అటు రాక్షసుల వైపు ఉంటాడనమాట. అంటే వాళ్ళిద్దరూ కూడా అవ్వడానికి మంచి వాళ్ళైనా కూడా వాళ్ళు అనుకోకుండానే, వాళ్ళ ప్రమేయం లేకుండానే యుద్ధంలో నిలబడాల్సి వస్తుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ మ్యారేజ్ కంపాటబిలిటీలో నేను చాలా మాత్రం ఇంకెక్కువగా అంటే సంతాన సమస్యలు చూడడం కూడా, అంటే కలిసే ఉంటున్నాంగా, మేము బాగానే ఉంటున్నాం కదా అని చెప్పినప్పుడు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని అంటే మాకు సంతానం లేదు అని చెప్పడం, లేదు అంటే మిస్క్యారేజెస్ అయ్యాయి అని చెప్పడం అనేది ఈ కాంబినేషన్స్లో నేను ఎక్కువగా చూస్తూ ఉంటాను. అయితే మనకి ఈ కాంబినేషన్స్ అసలు ఇంకొక కాంబినేషన్ కూడా మనం చూసుకుంటే గనక అరుదుగా మనకి కనపడేది 1 and 8 కాంబినేషన్స్లో కూడా గొడవలు ఉంటాయి, are vice versa 8 and 1 కాంబినేషన్స్లో కూడా గొడవలు ఉంటాయి. అంటే 1 వచ్చేసి సన్ అనమాట, 8 వచ్చేసి సాటర్న్. మీకు తెలుసు కదా సన్ సాటర్న్ రిలేషన్ ఎట్లా ఉంటుందో. అంటే వాళ్ళిద్దరూ కూడా చాలా జ్ఞానవంతులు, కానీ వెళ్ళే దారులు చాలా డిఫరెంట్ అనమాట. కాబట్టి అలా మనం చూసుకుంటే కనుక 1 and 8 కాంబినేషన్స్లో కూడా గొడవలు అవ్వడానికి ఆస్కారం ఉంది. మరి ఇవన్నీ చూసామండి, మేము అన్ని కాంబినేషన్స్ చూసాము. మా పిల్లల్లో గొడవలైన సందర్భాలు అంటే ఎవరైతే గొడవ పడుతున్నారో వాళ్ళ డేట్స్ ఆఫ్ బర్త్ అందరం కూడా మీలో శ్రద్ధ కలిగిన వాళ్ళు ఎవరైనా చూసి ఈ కాంబినేషన్స్ లేవు కదా, మరి గొడవలు ఎందుకు అవుతున్నాయి అని కనుక మీకు ఎప్పుడన్నా ఆలోచన వస్తే వాళ్ళ సిగ్నేచర్ నెంబర్స్లో ఎక్కడైనా మిస్ మ్యాచ్ అవుతున్నాయేమో అని కూడా చూసుకోవాలి. సిగ్నేచర్లో ఒకవేళ వాళ్ళు 5 నెంబర్లో కనుక ల్యాండ్ అయి ఉంటే, అవతల వాళ్ళ సిగ్నేచర్ ఎక్కడన్నా 9ని రెసిప్రొకేట్ చేస్తూ ఉంటే కూడా ప్రాబ్లం అవుతుంది. ఇప్పటిదాకా నేను చెప్పింది మీకు మీరు టైప్ చేసుకొని, మీకు మీరు యాడ్ చేసుకొని రాసుకొని చూసుకోదగ్గ కాంబినేషన్స్ వరకు అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే మీరు కనుక ఒకవేళ ఆ అన్నీ చూసిన తర్వాత కూడా ఇంకా ఏదో ఎక్కడో దొరకట్లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ సిగ్నేచర్స్లో కానివ్వండి, పేర్లలో కానివ్వండి, ఈ 5 9 కాంబినేషన్స్, అలాగే 6 3 కాంబినేషన్స్, అలాగే 1 8 కాంబినేషన్స్ ఉండడానికి అవకాశం ఉంది. అయితే మీరు న్యూమరాలజిస్ట్ని మాత్రం దానికి తప్పకుండా కలవాలి, ఎందుకంటే సిగ్నేచర్ దాన్ని టాలీ చేయడము ఇదంతా కూడా ఉంటుంది కాబట్టి. అలాగే చాలా సందర్భాల్లో మ్యారేజ్ కంపాటబిలిటీలో నాకు చాలామంది చెప్పే ఇదేంటి అని అంటే, మా అమ్మాయికి ముందు వరకు అసలు ఏ బాధలు లేదండి, వాళ్ళు ముందే నిర్ణయించుకున్నారు, వాళ్ళు ముందు చక్కగా 3 నెలలు 6 నెలలు మాట్లాడుకున్నారు, తర్వాత పెళ్ళైన తర్వాతే ఈ బాధ స్టార్ట్ అయిందండి అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. అంటే పెళ్ళికి ముందు ఏ చిన్న గొడవ అయినా కూడా ఒకళ్ళకొకళ్ళు అరే ఏం కాదులే అందరి విషయాల్లో జరిగేదే కదా అని చెప్పి అని అనుకుంటారు. మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం ఎటువంటి నో అనే ఆన్సర్కి సంసిద్ధంగా ఉండట్లేదు ఈ మధ్య యువత. కాబట్టి అది మనం ఖచ్చితంగా ఈ కంపాటబిలిటీని అనేది చూసుకుంటే, నా ఆలోచన మాత్రం ఈ మధ్య కాలంలో ఆస్ట్రాలజీ పరంగా ఎలా అయితే మనము జాతకాలు చూపించి నక్షత్రాలు కలిసాయా లేవా, లేకపోతే అలాగే గ్రహమైత్రి ఉందా లేదా, అంటే కుండలిని చూపించి గ్రహమైత్రి ఉందా లేదా అని ఎలా అయితే చూస్తున్నామో, మ్యారేజ్ కంపాటబిలిటీకి numerology పరంగా కూడా తప్పకుండా చూయించాలి అనేది నా నమ్మకం. మీరు కూడా అదే ఫాలో అవుతారని చెప్పి ఆశిస్తున్నాను. ఎందుకు అనంటే మీ పుట్టినరోజు ఎప్పుడు అంటే బలన ఫాల్గుణ బహుళ త్రయోదశి నాడు అని మనం చెప్పట్లేదు, డేట్ చెప్తున్నాం. అంటే ఏంటంటే మనం ఆ టైం ప్రకారంగా, చంద్రమానం ప్రకారంగా, ఆస్ట్రాలజీ పరంగా మనం వెళ్ళినా కూడా సూర్యమానం ప్రకారంగా మనము డేట్ ఆఫ్ బర్త్ని ఫాలో అవుతున్నాము. అలాగే సిగ్నేచర్ ద్వారా సరైన కాస్మిక్ ఎనర్జీని మనం తీసుకుంటున్నాం. అంటే మనం ఏదైతే కాస్మిక్ ఎనర్జీని మనం తీసుకుంటున్నామో ఆ సిగ్నేచర్ ఆ నెంబర్ మనకి సూచిస్తుంది అనమాట. కాబట్టి సరైన కాస్మిక్ ఎనర్జీని సరైన సంతకంతో తీసుకుంటే మ్యారేజ్ కంపాటబిలిటీ బాగుంటుంది, అలాగే గొడవలన్నీ కూడా సమసిపోతాయని ఖచ్చితంగా చెప్పచ్చు. కాబట్టి ఎవరైనా కూడా మ్యారేజ్ కంపాటబిలిటీ చూసేటప్పుడు తప్పకుండా న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి తప్పకుండా వాళ్ళ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్స్ కంపాటబిలిటీని కూడా చూపించగలరు అని చెప్పి నేను సవినయంగా తెలియజేస్తున్నాను, ఇది కోరుతున్నాను కూడా. ఎందుకనంటే ఎంతో ఆశలతో ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి మనం కొత్త జీవితానికి నాంది పలుకుతున్నారు మన పిల్లలు. అలాంటప్పుడు ఇంకొంచెం ఇంకొక శ్రద్ధతో ఇంకొక అడుగు వేయడంలో ఎలాంటి పొరపాటు లేదు. ఉంటాను, మీ స్రవంతి.